కీర్తనల పుస్తకం ముప్పై మూడు పదహారు.
ఏ రాజును సేనా బలము చేత రక్షింపబడడు,
ఏ రాజును సేన బలము చేత రక్షించబడడు,
ఏ వీరుడును అధిక బలము చేత తప్పించుకొనడు.
అధిక బలము చేత. అదిగో ఈ ఒక్క మాట చాలు, ఏది నిన్ను తప్పించలేదు. ఏ రాజు సేనా బలం, నాకు సేనా ఉంది, మాటుగాండ్రులు ఉన్నారు, యుద్ధ వీరులు ఉన్నారు, కత్తి పడితే ఒక్కడే పది మంది నరుకుతాడు అన్నోళ్ళు ఉండొచ్చు, గ్రౌండ్లో దిగితే ఒక్కడే పదివేల మందిని బంతాడుతాడు అన్నోళ్ళు నీ కాడ ఉండొచ్చు. బౌన్సర్లు, ఎవరు బౌన్సర్లు, బలాఢ్యులు ఉండొచ్చు, యుద్ధ శూరులు ఉండొచ్చు, యుద్ధ వీరులు ఉండొచ్చు. కానీ సేనా బలము చేత ఏ రాజు రక్షించబడలేడు. అధిక బలం చేత ఏ యుద్ధ శూరుడు ఏ యుద్ధ శూరుడు ఏ యుద్ధ వీరుడు కాపాడబడలేడు, తప్పించుకోలేడు. మనల్ని కాపాడేది, మనల్ని తప్పించేది దేవుడే. గట్టిగా చప్పట్లు కొడుతూ స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఏ బలం కావాలి? సాతాను కనపరిచే బలం కాదు, పాతాళ బలం కాదు, యవ్వన బలం తొలగిపోద్ది, రోగాల బలం, సేనా బలం, బలాన్నే దేవతగా దేవుడిగా భావించి వాళ్ళు చాలామంది విర్రవీగి నా నా బలమే నా దైవం అని అనుకొని, నాకు దేవుడు అంటే ఎవరు లేరు, నా బలమే నా దేవుడు, నా కండరాలే నా దేవుడు అని విర్రవీగే వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరూ కూడా విరిచి మూలనేసే బలశూరుడు, యుద్ధశూరుడైన యెహోవా ఆకాశమందున్నాడు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. చూడండి కీర్తన పుస్తకం పద్దెనిమిదవ అధ్యాయం ముప్పై రెండవ వచనం. త్వరగా. మనకి బలం దయచేసేది ఎవరు?
నాకు బలము ధరింపచేయువాడు ఆయనే,
నాకు బలము ధైరింప చేయవాడు.
ఆయనే.
మనకి బలం ఎవరు ఇవ్వాలి? జనబలం కాదు, బంధుబలం కాదు, రాజకీయ బలం కాదు, సాతాను కనపరిచే బలం కాదు, యవ్వన బలం కాదు, సేనా బలం కాదు. ఏ బలం? దేవుడే మనకు బలం ఇవ్వాలి. మనల్ని దేవుడు బలపరిస్తే, మనల్ని దేవుడు బలపరిస్తే ఎలా ఉంటుందో కొన్ని విషయాలు మీకు చెప్తాను. కీర్తన పుస్తకం ఇరవై తొమ్మిది పదకొండు, త్వరగా కొన్ని వచనాలు చూడండి త్వరగా. కీర్తనలు ఇరవై తొమ్మిది పదకొండు.
యెహోవా తన ప్రజలకు బలము అనుగ్రహించును.
యెహోవాయే తన ప్రజలకు ఏమిస్తాడట? బలాన్ని ఇస్తాడు. లార్డ్ is my strength అని కీర్తనకారుడు చెప్తున్నాడు. యెహోవాయే నా బలం, యెహోవాయే తన ప్రజలకు బలాన్ని దయచేసేవాడు. ఎనభై నాలుగవ కీర్తన ఐదవ వచనం, ఎనభై నాలుగవ కీర్తన ఐదవ వచనం.
త్వరగా. నీ వలన బలమునందు మనుషులు దరిద్రులా ధన్యులా? ధన్యులు. గట్టిగా చప్పలు కొడుతూ స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. నీ వలన బలము పొందు మనుషుడు ధన్యుడు. దేవుడు తన ప్రజలకు బలాన్ని ఇస్తున్నాడు. యెహోవా నా బలం అని బైబిల్ సెలవిస్తుంది. ఓ చక్కని మాట. ఈ బలాన్ని మనం వెతకాలని కీర్తనాకారుడు నూట ఐదవ కీర్తన నాలుగవ వచనం చదవండి. దే దైవ బలాన్ని వెతకమని బైబిల్ సెలవిస్తుంది.
యెహోవాను వెదుకుడి, ఆయన బలమును వెదుకుడి.
యెహోవాను వెతకండి, ఆయన బలమును వెతకండి. బైబిల్ సెలవిస్తుంది, దేవుని వెతకండి, దైవ బలాన్ని వెతకండి. జన బలాన్ని, బంధు బలాన్ని, రాజకీయ బలాన్ని, యవన బలాన్ని, సేనా బలాన్ని నమ్ముకొని నడిస్తే నాశనం అయిపోతాం. ఏ బలం వెతకాలి? దేవుని వెతుకు, దైవ బలాన్ని వెతుకు. యెహోవా నీ నామము ఎంతో బలమైనది, ఆ ఎంతో బలమైనది, ఆ ఎంతో బలమైనది. యెహోవా నీ నామము ఎంతో బలమైనది,
ఎంతో బలమైనది, ఆ ఎంతో బలమైనది.
పాడాలందరూ.
యెహోవా నీ నామము ఎంతో బలమైనది, ఎంతో బలమైనది, ఆ ఎంతో బలమైనది.
మోషే ప్రార్థించగా
మన్నాను కురిపించితివి.
మోషే ప్రార్థించగా
మన్నాను కురిపించితివి.
యెహోషువ
ప్రార్థించగా సూర్య చంద్రుల నాపితివి.
యెహోషువ ప్రార్థించగా
సూర్య చంద్రుల నాపితివి. యెహోవా నీ నామము
ఎంతో
బలమైనది,
ఎంతో
బలమైనది.
అందరూ చప్పట్లు కొడుతూ
ఎంతో బలమైనది.
నీ ప్రజల పక్షంబుగా యుద్ధములు చేసిన దేవా, నీ ప్రజల పక్షంబుగా యుద్ధములు చేసిన దేవా, అగ్నిలో పడవేసిన
భయమేమీ
లేకుండిరి, అగ్నిలో పడవేసిన భయమేమీ లేకుండిరి. యెహోవా నీ నామము
బలమైనది. యెహోవా నీ నామము ప్రార్థించగా మన్నాను కురిపించితివి. మోషే మన్నాను కురిపించితివి.
యెహోషువ ప్రార్థించగా
సూర్యచంద్రుల నాపితివి.
యెహోషువ ప్రార్థించగా సూర్యచంద్రుల నాపితివి. యెహోవా నీ నామము ఎంతో బలమైనది, ఎంతో బలమైనది, ఆ ఎంతో బలమైనది. యెహోవా నీ నామము సింహాల బోనైనాను సంతోషముగా వెళ్ళి, సింహాల బోనైనాను. పాడాలందరూ చప్పట్లు కొడుతూ హృదయమార.
సంతోషముగా వెళ్ళిరి.
ఆమేన్.
ప్రార్థించిన
వెంటనే రక్షించే నీ హస్తము, ప్రార్థించిన వెంటనే రక్షించే నీ హస్తము. నీ ప్రజల పక్షముగా యుద్ధములు చేసిన దేవా. పాడాలందరూ. నీ ప్రజల పక్షంబుగా యుద్ధములు చేసిన దేవా, అగ్నిలో పడవేసిన
భయమేమి
లేకుండిరి. అగ్నిలో పడవేసిన
భయమేమి
లేకుండిరి. యెహోవా నీ నామము ఎంతో బలమైనది, ఎంతో
బలమైనది, ఆ బలమైనది.
ఎంతో హల్లెలూయా.